ఎక్కడికి వెళ్ళినా కూడా జతలు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినవి. Heavy competition.
చూడు సార్, వచ్చింది కదా.
అదేవిధంగా గౌరవనీయులు ఈ యొక్క దేవస్థాన ధర్మకర్త అయినటువంటి శ్రీ ఈ యొక్క పోటీలకు స్ఫూర్తిదాత, ఈ యొక్క దేవస్థాన గుడి నిర్మాణ దాత అయినటువంటి గౌరవ శ్రీ బొడుస తిమ్మయ్య యాదవ్ గారికి స్వాగతం.
వారి కుమారులైనటువంటి గౌరవనీయులు డాక్టర్ గౌరవ హరికృష్ణ యాదవ్ గారిని కూడా హరికృష్ణ యాదవ్ గారిని ఆహ్వానిస్తున్నాం. హరికృష్ణ యాదవ్ గారిని ఆహ్వానిస్తాం. వారి కోడలు వసంత కుమారి గారు వారిని కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క దేవస్థాన గుడి నిర్మాణదాత ఈ యొక్క పోటీలు నిర్వహిస్తున్నారు గౌరవ ఆదర్శ బీడీ కాలేజ్ అధినేత అయినటువంటి గౌరవ బుడత తిమ్మయ్య యాదవ్ గారు, వారి కుమారుడు గౌరవ డాక్టర్ హరికృష్ణ యాదవ్ గారు వారిని కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎలక్ట్రిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. డాక్టర్ హరికృష్ణ యాదవ్ గారు వారిని కూడా ఆహ్వానిస్తున్నామండి. పూజా కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ ఈ యొక్క గుడి నిర్మాణదాత స్ఫూర్తిదాత అయినటువంటి గౌరవ బుడత తిమ్మయ్య యాదవ్ గారికి స్వాగతం సుస్వాగతం.
దానికి అటు దూరం రా,
పాల్గొనాలని రావాలి శేఖర్ గారు.
కాలు దాడిచ్చది
ఈ యొక్క గుడి స్ఫూర్తిదాత, ఈ యొక్క కార్యక్రమాల నిర్వాహకులు, బీఈడి కాలేజీ అధినేత అయినటువంటి గౌరవ బుడత తిమ్మయ్య యాదవ్ గారికి స్వాగతం తెలియజేస్తూ వారిని కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అన్న.
ఈ జతను గౌరవనీయులు గిద్దలూరు శాసనసభ్యులైనటువంటి గౌరవ ముత్తుముల అశోక్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క పోటీని ప్రారంభిస్తున్నారు.
సైడ్ రండి పెద్ద ఆయన, తంతది ఇట్లా దూరం రండి.
ఈ యొక్క కార్యక్రమానికి ఆహ్వానించిన వెనువెంటనే విచ్చేసి ఈ యొక్క కార్యక్రమంలో పూజా కార్యక్రమం నిర్వహించి ఈ యొక్క జతను వారి యొక్క చేతుల మీదుగా ప్రారంభిస్తున్నారు. గౌరవ గిద్దలూరు శాసనసభ్యులు గౌరవ శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారి చేతుల.
ఇటు పట్టుకో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఎక్కడ నిర్వహించినా కూడా వారిని పిలిచిన వెంటనే విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాలు పాల్గొని ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించి విచ్చేసినటువంటి గౌరవ గిద్దలూరు శాసనసభ్యులు గౌరవ ముత్తుముల అశోక్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. గౌరవ డాక్టర్ హరికృష్ణ యాదవ్ గారు ఈ యొక్క కార్యక్రమాలకు వచ్చేసి పోటీలు ప్రారంభిస్తున్నారు. వారు కూడా ఓకేనండి, thank you sir. Team సభ్యులు 7 ఈ యొక్క కార్యక్రమానికి స్ఫూర్తిదాత, ఈ యొక్క గుడి నిర్మాణదాత అయినటువంటి ఆదర్శ బీడీ కాలేజ్ అధినేత గౌరవ బుడత తిమ్మ యాదవ్ గారు ఈ యొక్క కార్యక్రమాలు కూడా విచ్చేసి వారి యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఒంగోలు జాతి పశు పోషకుల తరపున ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
హాయ్ బ్రో, గణేష్ కైప.
ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొనాలండి ఈ యొక్క కార్యక్రమంలో. ఓకేనండి, అవుటర్స్ దూరంగా ఉండాలి అన్న, అవుటర్స్ దూరంగా ఉండాలి.
సగం గొడుగు సించి
చాలా
ఊడి పిల్లలు ఆ గొడుగు సగం సించి
తీసుకో.
ఆ మనిషి ఆడ నిలబడి ఉన్నాడు, తీసుకోవచ్చు కదా గొడుగు.
ఆడ నిలబడినాడు.
పక్కకి ఆడికి వచ్చింది కదా ఆ మనిషి.
వానికి
నువ్వు కొంచెం బయట చిన్న అవతలి కూడా ఇది. అది కాదు, అది పైది.
7 మంది టీం సభ్యులండి, మిగతా వారి సైడ్ వెళ్ళిపోవాలి.
మళ్ళా
అటు చివర ఇటు చివర లైన్ చెక్ చేసుకోవాలి. శ్రీరాములు గారి అబ్బాయి, మీరు ఎద్దులు రెండు చేతులు ఉపయోగించకుండా, తోకలు టచ్ చేయకుండా, కర్ర తిప్పి కొట్టకుండా నువ్వు గమనించుకోవాలి. అన్న కర్ర ఒకటి కావాలి.
కొద్దిగా డౌన్ చేయగలను.
విభాగానికి సమయం 15 నిమిషములు, సారథులు 7 మంది, చల్లాకొల 4.
అబ్బి సర్లే అంతే
క్రమశిక్షణ పాటించాలి.
అన్న గడ్డ పెద్ద మళ్ళీ నాకు
అట్ట పెట్టుకొని ఇట్లా పట్టుకోవచ్చు. ఒక్క నిమిషం సెట్ చేద్దాం.
సైడ్కి రాని అన్న కొద్దిగా యువతలు.
అది
క్రమశిక్షణ పాటించాలి.
గొడుగు నుండి బాగుంది.
మంచి కాంపిటీషన్ అండి. జత జత కూడా హెవీ కాంపిటీషన్. 7 జతలకు కూడా.
చిన్న ఇట్లా వచ్చా, ఈడ కూర్చోను. ఈ కుర్చీలో, ఈ కుర్చీలో.
ఈడేస్తుంది వెనక్కి.
అన్న ఆర్కే నెక్స్ట్ అన్న, ఆర్కే బుల్స్.
కోర్టు పొడవు 300 అండి.
ఈ యొక్క ఆరుపల విభాగంలో మొట్టమొదటి జతగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు, కలసపాడు మండలం, కడప జిల్లా వారి జత మొట్టమొదటిలో పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బేతి వెంకటరెడ్డి గారు, కలస. ఆ తదుపరి రెండవ జతగా ఆర్కే బుల్స్. వేలు 1000 రూపాయలు. నాకు తెలిసి ఆంధ్ర రాష్ట్రంలో పాల్గొన్న ప్రతి పోటీలో కూడా మొదటి బహుమతి సాధించిన జతండి ఆ యొక్క ఆర్కే బుల్స్ వారు. రెడీగా ఉండాలి. బార్డర్ లైన్ గమనించుకోవాలండి. ఆహా!
అన్న, ఇక్కడ సిగ్నల్ సరిగ్గా లేదన్న.
కేకా, ఆహా!
లైవ్ అది ఎక్కడి నుంచి మీరు?
ఇక్కడే.
లైన్ పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ అనగా 600 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు, కలసపాడు మండలం, కడప జిల్లా భద్రత పోటీలో ఉన్నాయి. ఆహా! కేవో కేకా, హా, హా, హా. కట్ అవుతుంది. సిగ్నల్ కర్రకన్నే కట్టాలి. సప్లయర్స్ కట్ అవుతుంది. ఆహాహా! కేక్ హా. 3 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు, కలసపాడు మండలం, కడప జిల్లా వారి జత మొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేవో కేకా, హా, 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 హా. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 23 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు, Kalasapadu మండలం కడప జిల్లా వద్ద మొదటి జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
DNR BULLS.
ఏ గ్రూప్లో అప్డేట్ ఏమీ లే బ్రో.
ఉంది కదా.
లేదు, ఎస్ఎస్ఆర్
ఆహా,
యాభై దాంట్లో అప్డేట్ చేయలే.
ఇచ్చిండు ఇచ్చిండు.
ఆ DNR BULLS
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఏరా చెప్పురా గురుబాబు. ఫస్ట్ కార్డు కట్టినాడు రా.
బేతి వెంకటరెడ్డి గారు
వా
కలసపాడు మండలం కడప జిల్లా వద్ద ప్రదర్శనలో.
ఏంది అర్థం కాలేదా?
చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. మరి వెనక ఏవి కాంపిటీషన్, జతకు జతకు కాంపిటీషన్. ఆహా, ఒక్క చేతితో అబ్బాయి శ్రీనివాసరెడ్డి గారు, ఒక్క చేతితో
అన్న కాసిమన్న పక్కకు రైటా.
క్రమశిక్షణ పాటించాలి, చూసుకోవాలని కమిటీ వారు. ఆహా, కేక. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 16 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 16 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహాహా, కేకా. ఆహా, ఒక్క చేతితో
చెప్పినా
2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
4,000 పడింది.
6 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇప్పుడు ఫస్ట్ కార్డు కట్టినాడు అంతే.
బేతి వెంకట మండలం కడప జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
ఫస్ట్ కార్డు చెప్పరా.
ఆహా, కేక.
DNR BULLS. రేపటి
ఆహా, 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు మండలం, కడప జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేక బిగిళ్ళు కేకలేయాలి మరి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వెంకటరెడ్డి గారు, కలసపాడు మండలం, కడప జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. కేవో కేక హా, హా, హా. ఆహా! కేక. ఆహా! 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. 9 నిమిషాల 1 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు మండలం, కడప జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. హా, హా. కేక. లైవ్ అందిస్తున్నారు మన ఒంగోలు గిత్తలు, DNR Ongole BULLS రెండు ఛానల్ ద్వారా లైవ్ కూడా అందిస్తున్నారు. ఎక్కడ ఉన్నా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని. సమయం 5 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల 9 నిమిషాల 9 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. బేతి రెడ్డి గారు, కలసపాడు మండలం.
బయలుదేరావాలండి. ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం హెవీ కాంపిటీషన్ అండి, రావాలి బయలుదేరి. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 20 సెకండ్ల పూర్తి. సమయం 4 నిమిషాలు ఉన్నది. సమయం 4 నిమిషాలు. బయలుదేరావాలని ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం బయలుదేరా. ఆహా కేకా హా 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 హా. 3900 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 41 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 11 నిమిషాల 41 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. ఆహాహా కేవో కేకా హా హా. ఆహా ఒక్క చేతితో, ఒక్క చేతితో గమనించుకోవాలండి, కమిటీ వారు గమనించుకోవాలి. ఆహాహా సీను ఒక్క చేతితో. అయ్యా కమిటీ. సమయం 2 నిమిషాలు ఉన్నది. సమయం 2 నిమిషాలు. ఆహా 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 11 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేకా ఆహా బయలుదేరావాలని రెండవ వారు ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు. ఆహాహా కేవో కేకా హా.
15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 14 నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు మండలం కడప జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. ఒక్క చేతితో 10 సెకండ్లు.
అన్న.
జస్ట్ రెండు.